మంది సలాం చెప్పేటప్పుడు ఎలా చెప్తారంటే సలాం అలైకుం అని ఒకరు, కొంతమంది ఏమో సలాం అలైకుం సలాం అలైకుం అంటారు, కొంతమంది ఏమో సలాం అలైకుం అంటారు, సలాం అలైకుం అంటారు, సలాం అలైకుం అని. అసలు సలాం చెప్పే విధానం ఏమిటంటే అస్సలాము
అస్సలాము
అలైకుం
అలైకుం
వరహ్మతుల్లాహి
వరహ్మతుల్లాహి
వబరకాతుహ్.
వబరకాతు.
అర్థమైందా? అస్సలాము అలైకుం లేకపోతే అస్సలాము అలైకుం వాలైకుం, అస్సలాం వాలైకుం, అస్సలాం వాలైకుం కాదు, అస్సలాము
అస్సలాము
అలైకుం
అలైకుం
వరహ్మతుల్లాహి
వరహ్మతుల్లాహి
వబరకాతుహ్.
వబరకాతు.
దీని అర్థం ఏమిటంటే, అర్థం కూడా తెలుసుకుంటే మనకి రేపన్నాడు ఎప్పుడన్నా ఎవరన్నా అడిగినా చెప్పచ్చు అనమాట. లేదనుకో అస్సలాము అలైకుం అంటే good morning sir, good evening sir, good afternoon sir, అలాంటిదే సార్ ఇది కూడా అంటే మొత్తం ఇస్లాంని చెడుగా మనం స్ప్రెడ్ చేసేవాళ్ళు అవుతాం అనమాట. తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలా, లేకపోతే తెలియదంటే గొడవ వదిలిపోద్ది. తెలిసి తెలియని మాటలు మనం చెప్పేసి ఇస్లాంకి అంటగట్టేసామనుకో మనం అందరం పాపాత్ములు అవుతాం. అల్లా మనందరినీ రక్షించుగాక, అల్లా మనందరినీ కూడా క్షమించుగాక. అయితే ఇప్పుడు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు అంటే దాని అర్థం ఏమిటంటే అల్లా యొక్క శాంతి మీపై కురియుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి ఆయన కారుణ్యం, వబరకాతుహు మరియు అభ్యుదయాలు, ఆయన కారుణ్యము అభ్యుదయాలు కూడా మీ మీద వర్షించుగాక అని చెప్పి దీని యొక్క సారాంశం అన్నమాట. అర్థమైందా? Good morning, good afternoon, good evening మాత్రం ఎంత మాత్రం కాదు. అర్థమైందా? సలాం అలైకుం, సలాం అలైకుం, అస్సలాం అలైకుం ఇలా కాకుండా అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.